కరాటికొండ గ్రామ సమీపంలోని రాయల్ ధాబాను లైసెన్స్ లేకుండా నిర్వహిస్తున్నారు. తనిఖీకి వెళ్లిన ఫుడ్ సేఫ్టీ అధికారిని దూషించిన ధాబా నిర్వాహకుడు. అనంతపురం జిల్లా గుత్తి మండలం కరటికొండ గ్రామ సమీపంలోని 44వ జాతీయ రహదారి పక్కన ఉన్న రాయల్ ధాబా గత 20 సంవత్సరాలుగా లైసెన్స్ లేకుండా ధాబా నిర్వాహకుడు నిర్వహిస్తున్నాడు. అధికారులను ఏ లెవెల్లో మేనేజ్ చేసి ఉంటాడో అర్థమవుతోంది. ఆ ధాబాలో తిన్న ఒక వ్యక్తి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశాడు. ఫుడ్ను అధిక ధరలకు విక్రయించడమే కాకుండా నాణ్యత లేని పదార్థాలతో పాటు రోజుల తరబడి నిల్వ ఉంచిన మాంసాన్ని వండి అనారోగ్యానికి గురి చేస్తున్నాడని ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఉత్తర్వులతో జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ తస్లింకు రిఫర్ చేసి తనిఖీ చేయమని ఆదేశాలు జారీ చేశారు. ఈ తరుణంలో ధాబాకు తనిఖీ చేయడానికి వెళ్లిన మహిళా అధికారిని తస్లిమాపై ధాబా నిర్వాహకుడు రాముతో పాటు అక్కడ ఉన్న వ్యక్తులు తమ ధాబాలోనే ఎందుకు పరిశీలిస్తున్నారని మీ అంతు చూస్తా అంటూ బెదిరిస్తూ అసభ్య పదజాలంతో దూషించారని మీడియాకు తెలిపింది. ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చిందని సమాచారం తెలుసుకున్న మీడియా సిబ్బంది కవరేజ్ చేయడానికి వెళ్లిన వారిపై కూడా దురుసుగా ప్రవర్తించాడు. ఫ్రిడ్జ్లో కొన్ని రోజుల నుండి నిల్వ ఉంచిన మసాలాలతో పాటు బాయిల్ చేసిన మాంసాన్ని అందులో ఉంచాడు. అదేవిధంగా పెరుగులో కూడా ఈగలు చనిపోయి ఉన్న పెరుగును ఫ్రిడ్జ్లో ఉంచారని, గడువు తీరిన సోయా సాసులను గుర్తించి సీజ్ చేశారు. వాటితో పాటు కిచెన్లో ఎక్కడ చూడు అపరిశుభ్రత నెలకొంది. వీటితో పాటు అధిక స్థాయిలో కలర్లను వాడుతూ ప్రజల రోగాలు బారిన పడేందుకు కారణమవుతున్నారని తెలిపారు. అదేవిధంగా స్టోర్ రూమ్లో కూడా అపరిశుభ్రతతో పాటు నిబంధనలకు విరుద్ధంగా వివిధ రకాల మసాలాలను ఉంచారని తెలిపారు. వీటన్నింటినీ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లిన అనంతరం తదుపరి చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ అధికారి తస్లీం తెలిపారు.
అండి అందరికీ ఇవాళ కలెక్టరేట్ నుంచి మనకి కంప్లైంట్ రావడం జరిగింది. రాయల్ డాబాలో కల్తీ జరుగుతుంది, ఆహారానికి సంబంధించి నాణ్యత లేదు అని చెప్పేసి. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఇవాళ రైడ్ చేయడం జరిగింది. రాయల్ డాబా గుత్తి హైవే మీద, గుత్తి టు కర్నూలు హైవేలో సిచ్యువేటెడ్ అయింది అండి ఇది. సో మనం ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ప్రొపరేటర్ రాము రాయల్ గారు ఉన్నారు. ఆయన సమక్షంలోనే తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీల్లో మనం చూసింది ఏంటంటే ఎక్స్పైర్డ్ స్టాక్ అయితే ఉందండి. ఆ ఎక్స్పైర్డ్ స్టాక్ని యాజ్ పర్ FSS act మనం సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఫ్లైస్ ఎక్కువ ఉన్నాయి. ఆ ఫ్లైస్కి కంట్రోల్ చేయడానికి ఇన్సెక్టిక్యూటర్ కూడా అడాప్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పాము. దాంతోపాటు హైజీనిక్ రిక్వైర్మెంట్స్ కూడా మీట్ అవ్వట్లేదు. ఫుడ్ హ్యాండ్లర్స్ కూడా గ్లౌజ్, క్యాప్స్, ఆ తర్వాత వాళ్ళకు ఉండే గోర్లు కూడా కత్తిరించుకోవాలి. అలాంటి మినిమం హైజీన్ కూడా మెయింటైన్ చేయట్లేదు. వాళ్ళకి అదే రెక్టిఫై చేసుకోమని చెప్పడం జరిగింది. అలానే వీళ్ళు ఎప్పటి నుంచో 20 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్న ఫుడ్ లైసెన్స్ లేకుండా చేస్తున్నారు. సో ఇవాళ నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళు వెంటనే 7 రోజుల లోపు తీసుకోవాల్సి వస్తుంది. 7 రోజుల లోపు కనుక వాళ్ళు తీసుకోకపోతే వెంటనే మనం కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.
అదే కాకుండా మీరు దాడులు చేస్తున్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని అడ్డుకునే పరిస్థితి ఉంది. దీన్ని ఎలా భావిస్తారు?
అవునండి, వాళ్ళు ఎలా అంటే అలా అబ్యూజ్డ్గా వర్డ్స్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. ఎలా అంటే అలా దౌర్జన్యంగా మాట్లాడుతూ మీరు ఎలా చేస్తారు అలా చేస్తారని చాలా దారుణంగా మాటలు అనడం కూడా జరిగింది. దాన్ని సార్ట్అవుట్ చేస్తూ కూడా మనం లాస్ట్ వరకు కూడా సిఐ సార్ కానివ్వండి, ఇక్కడ మన విజిలెన్స్ ఫణీంద్ర సార్ సమక్షంలో వాళ్ళు మాకు గైడ్ చేయడం వల్ల ఇది కంప్లీట్గా వాళ్ళ చేత సిగ్నేచర్స్ చేంజ్ చేసుకొని కేసు క్లోజ్ చేయడం జరిగిందండి. ఇది త్వరలో ఇప్పుడు జేసీ సార్ దగ్గర కూడా ఫైల్ చేస్తాము. ఓకే, thank you అండి.
మేజర్గా ఏమేమి ఐటమ్స్ పెట్టారు?
మేజర్గా ఇది సంఘవి సోయా సాస్ అని చెప్పేసి ఎక్స్పైర్డ్ ఐటమ్స్ కూడా వాళ్ళు స్టోర్ రూమ్లో పెట్టడం జరిగింది. సో దానికి తగ్గట్టు బిల్స్ కూడా అడిగాము. ఆ ప్రొడక్ట్స్వి వాళ్ళు ప్రొడక్ట్స్ బిల్ కూడా డిస్క్లోజ్ చేయలేదు. సో దాన్ని మనం సీజ్ చేసాము యాజ్ పర్ FSSI.
Chicken నాణ్యత ఎట్లా ఉంది?
మన స్టోరేజ్ రెఫ్రిజిరేటర్స్ అయితే తనిఖీ చేయడం జరిగింది. వాళ్ళు స్టోరేజ్ చేస్తుంది కూడా ఓపెన్గా బాయిల్డ్ చికెన్ కూడా పెట్టారు. దానికి బిల్స్ అడిగితే కూడా లేదు అన్నారు. సో అది డిస్ట్రాయ్ చేయడం జరిగింది. తర్వాత ఇలాంటివి మళ్ళీ రిపీటెడ్గా చేయకూడదు అని చెప్పేసి వార్నింగ్ కూడా చేయడం జరిగింది.
20 ఇయర్స్.
అవి
ఇదిగో ఇందాక చెప్పాను కదా మీకు, ఇవన్నీ అదే తిరువాత అయినప్పటికీ ఈగలు లేకుండా ఒకటి ఏమైనా మెషిన్ ప్లాన్ చేసుకోండి, ఓకేనా?
తిరువాత
ఆయిల్ ఏదైతే మీకు కన్సంప్షన్ అవుతుంటుందో, ఎన్ని లీటర్లు వాడుతున్నారు పర్ డే? మీకు ఎంత ఖర్చు అవుతుంది ఆయిల్?
4.
4 అవుతుందా? 4లో బాగా మాడి నల్లగా అయిపోయి ఉంటుంది. ఆ నూనెని కలెక్ట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఎలాగో నా నంబర్లు కూడా ఇచ్చాను మీకు. వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకొని మీ దగ్గర ఏజెన్సీ ఉంటుందన్నమాట, అది బయోడీజిల్గా కన్వర్ట్ చేస్తారు. అది ఎక్కడో డ్రైనేజ్లలోనో లేకుంటే ఎక్కడో వేరే దానికి వాడకుండా ఇలా వాడుకోండి అంటున్నాను. ఆ తర్వాత ఇది ఎక్కడైతే ఉందో స్టోరేజ్ అన్నది కొంచెం నీట్గా దాని మీద క్లాత్ లాంటిదో లేకుంటే ఇంకోటి ఇంకోటో వేసి పెట్టేసుకోండి. క్యాప్స్ ఉండేలాగా తీసుకోండి. అది కూడా ఇట్లాంటివి వేరు చేసుకోండి.
అబ్బా.
ఉంది అని తెలుస్తుంది.
బిల్లు అడిగితే మా దగ్గర చికెన్ మటన్ అంటారు. 1000 ఉంటాయి, 1000 1,00,000 ఉంటాయి.
చేసింది అదే అట్లాంటివి స్టోర్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోకూడదు. మీరు గంటలోపు వాడేలా ఉంటేనే చేసుకోండి. అది ప్యాకెట్లో ఉండాలి.
అది అయిపోతే, అయిపోకపోతే మాకు ఎట్లా వ్యాపారం చేసుకుంటాం?
ఏంటి అయిపోకపోతే అంటున్నారు? అందుకే నేను ఏమంటున్నానంటే చాలా తక్కువగా కలుపుకొని పెట్టండి, ఎక్కువ ఎక్కువ మోతాదులో ఇట్లా స్టోర్ చేసుకోకండి.
మేము ఎంత వ్యాపారం చేస్తున్నా కానీ మీరే చెప్తున్నారు, ఇంత ఇంతనే చేసుకోండి.
రాపా ఇంకా చాలరా.
రమణ గారు
ఓపెన్ అంటే ఎక్కువ ఎక్కువ వాడం మేడం, లైట్గా అంతే.
అదే వాడకూడదు, వాడకూడదు అసలు, మీకు ఇబ్బంది అవుతుంది ఎవరికైనా.
అందుకే దాన్ని ఓపెన్ కానీ చేయలేదు మేము.
అసలు సింథటిక్ ఫుడ్ కలర్స్ వల్ల హార్మింగ్ ఎక్కువ ఉంటుంది, పబ్లిక్కి హార్మ్ జరుగుతుంది అన్నప్పుడు అసలు వాడకండి, కలర్ వాడకండి, వాడకండి, న్యాచురల్గా వెళ్తూ ఉండండి అంటున్నారు.
అదే దానికి మేము ఓపెన్ చేయలేదు, అట్లే పెట్టాము. ఎప్పుడన్నా ఎమర్జెన్సీ ఉంటేనే.
మరి ఇది ఇప్పుడే చేశారా?
ఇప్పుడే మేడం
దేనికి వాడుతున్నారు ఇది? ఎక్స్పైర్ అయినవి మనం సీజ్ చేసాము రాయల్ దాబాలో. సంగవి సోయా సాస్ అని చెప్పేసి 4 బాటిల్స్ మనకి నోటీస్ అయ్యాయి. ఈ 4 బాటిల్స్ కాకుండా ఇంకా 4 లేబుల్ లేకుండానే స్టోర్ చేసి ఉన్నారు, అవి కూడా తీసుకున్నాము. సో ఇవి చూసినట్టయితే మనం మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఒకటి 7/2022, దీనికి బెస్ట్ బిఫోర్ 12 మంత్స్ ఉంటుందండి. అలాంటిది ఒక 2021లో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన బాటిల్ కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీలో ఉంది. సో స్టోర్ రూమ్లో ఇవన్నీ 4 బాటిల్స్ కూడా మనం సీజ్ చేసాము యాజ్ పర్ యాక్ట్. దీనికి మనం జేసీ గారి దగ్గర ఫైల్ చేస్తున్నాము. సో యాజ్ పర్ ఆయన ఆర్డర్స్ అవన్నీ కేసు అంతా ఫైల్ చూసిన తర్వాత సార్ ఇంపోజ్ చేస్తారండి ఫైన్.
వీడియో తీస్తున్నావు కదా,
అవును, తీయకూడదు, మా హక్కు కదా, మేము తీయాలి కదా. నువ్వు తీసింది చాలా అనేది ఏంది?
చాలా.
అవును, నాకు కావాల్సినవి మేడం ఉంటారు, ఏం తనిఖీలు చేస్తుందో అవి తీసుకుంటాం మేము.
మళ్ళీ నాకు తీస్తున్నావు వీడియో.
అవును, మీరు ఏదో మాట్లాడతా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.